India's number one varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభ.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. SumanTV ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. మనకు september మాస ఫలితాల్లో భాగంగా september ఏడవ తారీఖు వచ్చేటువంటి చంద్రగ్రహణ సంబంధిత విషయంలో మనకి september ఏడు నుంచి పక్షము లేదా ఇరవై ఒక్క రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది. అంటే మన యొక్క మాస ఫలితాల్లో ఈ chandragrahanam కూడా ఒక భాగం అయిపోయింది. ఈ యొక్క chandragrahanam రోజున మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి దానాలు ఇవ్వాలి అని ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. tularasi వారికి సంబంధించి గ్రహణకాల సమయమునందు ఎలా ఉండబోతుంది, ఈ గ్రహణం సంభవించినప్పుడు వీరు ఎలాంటి ప్రతిఫలాలు పొందుతారు, ఎలాంటి రెమెడీస్ పాటించాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా tularasi వారికి పన్నెండవ స్థానం నందు కుజగ్రహ సంచారం ఉండడం వలన కొన్ని రకాలైనటువంటి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. వీరి దాకా వచ్చేటువంటివి, గతంలో వీరి దాకా వచ్చేటువంటి వ్యాపార సంబంధితమైనటువంటివి మధ్యలోనే బ్రేక్ అయిపోయి ఇంకొకళ్ళు టర్న్ చేసుకోవడం జరుగుతుంది. పేరు ప్రతిష్టలు ఎన్నొచ్చినా వీరి వీరికి వచ్చేటువంటి డబ్బు ధనము ఇవన్నీ కూడా కాస్త పోయినసారి పోయిన నెల అంతకు ముందు నెల కంటే కూడా ఇప్పుడు అంత బాగా ఏమీ ఉండదు. ఏకాదశ స్థానం సూర్యుడు, బుధుడు, కేతు సంచారం చేయడం వలన ప్రభుత్వ ఉద్యోగులకు, వ్యాపారం చేసుకునే వారికి, అలాగే accounts, banking departments, chartered accountants అందరికీ కూడా బాగుంటుంది. కానీ ఈ స్థానంలో ఎప్పుడైతే ఈ గ్రహ సంచారం ఉంటే కేవలం ధన రూపేణా లేకుండా ఏవైనా సరే మంచి పేరు ప్రతిష్టలు, మంచి పేరు ప్రతిష్టలు రావడము, తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ప్రాపర్గా తీసుకోవడము, మీకు అన్నీ కూడా సొసైటీలో పేరు ప్రతిష్ట అన్నీ కూడా బాగుంటాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దశమ స్థానంలో శుక్రుడు ఉండడం వలన లాభస్థానంలో శుక్రుడు భార్యగా లేదా మీ భర్తగా మీకు లాభం చేస్తారు, దాంట్లో సందేహం లేదు. నవమ స్థానం నందు గురుగ్రహ సంచారము మీకు ఎడ్యుకేట్ చేయడం, ఎవరో ఒక వ్యక్తి ద్వారా లేదా మీరు ఏదైనా ఒక వీడియో చూస్తే వీడియో ద్వారా లేదా మీ సంబంధించి మీ సబ్జెక్ట్ రిలేటెడ్ ఇష్యూస్లో మీకు ఖచ్చితంగా లాభం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం చేయడం వలన సిక్స్త్ హౌస్ ఎప్పుడూ కూడా చూసుకుంటే మనకి డైలీ రొటీన్ లైఫ్, ఉదాహరణకు ఒక మనిషి పొద్దున్నే లేచి తను ఏదైనా పనులు చేసుకోవడం, ఏవైనా సరే డైలీ రొటీన్ లైఫ్లో భాగంగా ఆరోగ్య విషయాల్లో విషయంగా అన్నీ కూడా బాగుండొచ్చు. కానీ ఇక్కడ ఎప్పుడైతే శని ఉంటాడో అప్పుడు ఫిఫ్టీన్ డేస్ వరకు బాగుంటుంది, ఫిఫ్టీన్ డేస్ బాగుండదు. ఈ ఫిఫ్టీన్ డేస్ బాగాలేని సమయంలో బద్ధకంగా నిద్రపోతూ ఉండడం, ఏవైనా సరే పనులంతా యాక్టివ్గా చేయలేకపోవడం, అనుకున్న పనులన్నీ సమయానికి పూర్తి కాకపోవడం ఇలా జరగవచ్చు. ఫిఫ్త్ హౌస్లో ఈ యొక్క గ్రహణం అనేటువంటిది సంభవిస్తూ ఉంది. కాబట్టి ఫిఫ్త్ హౌస్ అనేది ఎలా ఉంటుంది అని అంటే ప్రేమ వ్యవహారాలు, ప్రేమించి వివాహాలు, ప్రేమించిన వ్యక్తిని ఎవరినైనా సరే ఇంట్లో ఉన్నటువంటి వారికి పరిచయం చేయడము, అవన్నీ అంత సేఫ్ కాదు. ఎందుకంటే గ్రహణం కూడా ఇదే చోట జరుగుతుంది కాబట్టి ఆ నిర్ణయాలన్నీ కూడా మానుకోవడం మంచిది, కొంచెం పోస్ట్పోన్ చేసుకుంటే మంచిది. వివాహం కుదిరినటువంటి వాళ్ళు, గర్భవతిగా ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎవరైతే ఈ యొక్క tularasi లో ఉన్నటువంటి వారు ఉంటారో గ్రహణ సమయంలో, గ్రహణం తర్వాత పదిహేను నుంచి ఇరవై ఒక్క రోజులు కూడా జాగ్రత్తగా ఉండాలి. తీసుకునే నిర్ణయాలు, తినే ఆహారాలు, వెళ్ళేటువంటి చోట్లు అన్ని కూడా ప్రాపర్గా తెలుసుకొని వెళ్ళండి, లేకుంటే ఇబ్బంది పడేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక వీరు చదవాల్సిన మంత్రం ఏమిటి అంటే, గ్రహణం జరుగుతుండగా మనకి september ఏడవ తారీఖు ఈ యొక్క గ్రహణం జరిగేటువంటి సమయం. ఈ సమయంలో మీరు చదవాల్సిన మంత్రం ఏమిటంటే, మీ రాశి వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ మంత్రం చదవాలి. శుక్ర అరిష్టేతు సుసంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి కలత్ర పీడోపశాంతయే. ఈ మంత్రం కింద డిస్క్రిప్షన్ లో ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు మీరు నవగ్రహ మంత్రాలు కూడా ఉంటాయి, వాటిని జపతీర్థంగా మీరు ఎలా మార్చుకోవాలనే విషయాన్ని మీకు ఇప్పుడు ఆఖరిలో, ఈ వీడియో ఆఖరిలో చెప్తాను. అలాగే ఈ రాశి వారికి సంబంధించి చేయవలసిన దానం ఏంటంటే బొబ్బెర్లు కేజీ కేజింబావు కేజింబావు బియ్యము, కేజింబావు మినపగుండ్లు లేదా మినుములు బ్రాహ్మణోత్తములకు గ్రహణం మరుసటి రోజు దానం ఇవ్వండి. దానివల్ల గ్రహణ సంబంధిత దోషములు ఏమైనా ఉంటే పోతాయి. వీటితో పాటు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే ఈ జాతకం అరవై డెబ్బై పేజీలో మీ దాకా అందిస్తాము. అలాగే ఈ జాతకం చెప్పించుకున్న వారికి ఈ యొక్క కరుంగరిమాల కూడా ఇవ్వడం జరుగుతుంది. జాతకం చెప్పించుకున్న వారికి మాత్రమే. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణం గ్రహణం రోజు ఎందుకు మంత్రం చదవాలి, అసలు గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం ఉన్నప్పుడు మనము ముందుగానే భోజనం పూర్తి చేయాలి. అది ప్రారంభమయ్యేది ఎనిమిది గంటల యాభై నిమిషంలో కాబట్టి దానికంటే ఒక గంటన్నర ముందే పట్టుకాలం విడుపు కాలం ఉంటుంది కాబట్టి భోజనాలు చేసేయండి. దర్భ ఉంటుంది కదా, దర్భ అన్నిట్లో కూడా చిన్న చిన్న పోచలు వేసేసుకోండి. డ్రింకింగ్ వాటర్లో కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్లో కానీ, మీ పచారీ సామాన్లలో కానీ, ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ పైన వేసేయండి, డాబా పైన వేసుకోండి. మీరు నిద్రించేటప్పుడు మీ యొక్క బెడ్ కింద కూడా దర్భ వేసుకొని పడుకోండి. ఒకటి. రెండోది ఏంటంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మీకు ఖచ్చితంగా మధ్యలో ఆకలేస్తుంది, దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు, ఫ్లాస్క్లో టీ ఇవన్నీ కూడా చిన్న దర్భపోచ వేసుకొని పెట్టుకోండి. ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి, బిస్కెట్స్ పెట్టుకోండి, అన్నింటిలో దర్భ వేసుకోండి. ఎడం వైపే తిరిగి పడుకోవాలి అలాంటివి ఏం లేవమ్మా, మీరు కంఫర్ట్గా పడుకోండి. అలాగే చాలామంది ఇచ్చింగ్ చేయొద్దంట గర్భిణీ స్త్రీలు ఇలాంటివి కూడా చెప్తున్నారు. అలాంటివి ఏమీ లేదు. ఆల్రెడీ మీకు ఏదైనా గాయం ఉంటే గాయాన్ని మీరు మళ్ళీ ఇచ్చింగ్ చేయకూడదు, అంతే తప్ప మీరు మామూలుగా గోకొద్దు, వాష్రూమ్ కూడా పోవద్దు, ఇలాంటివి ఏవీ లేవు. వాష్రూమ్కి వస్తే వెళ్ళండి. రూమ్ అంతా చీకటిగా ఉంచుకోండి. ఫోన్ చూడడం మానేయండి. ఫోన్ కంప్లీట్గా స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. వీలైతే ఏరోప్లేన్ మోడ్లో పెట్టి పక్కకు పెట్టండి.
ఓకే, ఎందుకంటే లైట్ అవసరం పడుతుంది మధ్యలో కాబట్టి ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. వీలైనంత వరకు మీ రూమ్లో ఒక కార్నర్కి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానిపైన ఒక గ్లాస్ పెట్టండి. ఆ దీపం కొండెక్కకుండా ఆ వాసన మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలాంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక సామాన్యంగా అందరూ కూడా జపం చేయాలంటే నవగ్రహ మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఏ గ్రహానికి ఆ గ్రహం ఏ మంత్రం చదవాలని చెప్పాం కదా. ఒకవేళ నా జాతకంలో రాహుకేతువుల దోషం ఉంది అనుకోండి, రాహుకేతువులకు సంబంధించి రెండు జపమాలలు చేయండి. ఇప్పుడు జపమాల ఉంది కదా, ఇలా తీసుకొని మనం కింద ఇచ్చిన మంత్రం రాహువారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్షామి చక్షు పీడోపశాంతయే, ఒక మాల ఒక పూస తిప్పండి. ఇలా రెండు మాలలు చేయండి. మీరు ఒక్కసారి చేస్తే పదివేల సంఖ్య మీ ఖాతాలో పడిపోతుంది గ్రహణం ఉన్న సమయంలో చేస్తే. అది కూడా ఎలా చేయాలో తెలుసా? ఒక చాప, ఆ చాప మీద దర్భ కింద చాప కింద దర్భ వేసుకొని చాప వేసుకొని కూర్చోండి. వీలైతే తడి బట్టలతో కూర్చోండి, ఏం పర్లేదు. చలికాలం అయినప్పటికీ కొంచెం తడి బట్టలు పిండి మళ్ళీ కట్టుకొని అయినా సరే కూర్చోండి. తడి బట్టలు తడి తడిగా ఉండాలి. అలాగే జపం చేసేటప్పుడు పాత్ర, ఒక గ్లాసు, గ్లాస్లో స్పూను, ఒక దర్భ వేసుకోండి. ఒక ప్లేటు, ప్లేట్లో ఒక దర్భ వేసుకోండి. గ్లాస్లో నీళ్లు ఉంచండి. ఈ మంత్రం అయిపోయింది. ఉదాహరణకి ఈ మాల మొత్తం తిప్పేసి మొత్తం అంతా పూర్తయింది అనుకోండి. ఈ మాల మొత్తం పూర్తయింది. ఈ మాల పూర్తయిన తర్వాత ఏం చేయాలి? నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఇలా తీర్థం తీసుకొని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఆ తీర్థమే జపతీర్థం. ఎవ్వరి దగ్గరికి వెళ్ళే పని లేదు, మీరే స్వయంగా జపం చేసుకొని ఆ తీర్థం తా ఎందుకంటే మీకోసం బ్రాహ్మణోత్తములు చేయమంటే చేయరు. ఆ రోజు ఇన్నేళ్ల నుంచి మీ అందరి దానాలు తీసుకొని మరుసటి రోజు దానాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పాపం వాళ్ళు జపం వాళ్ళు చేసుకుంటారు. మీ జాతక దోషాలు పోవాలంటే మీరు జపం చేయాలి. అందుకని ఒక గ్రహం కాదు, నవగ్రహాలు. చంద్రగ్రహానికి సంబంధించి స్పెషల్ మంత్రం ఒకటి ఇచ్చా కింద, ఆ జపం కూడా ఆ మంత్రం కూడా జపం చేయండి. ఏం లేదు, ఎక్కడ లేదు, ఈ వీడియో కిందనే రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రాలన్నీ కూడా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి. మీరు ఇలా చేయండి. లేదు మధ్యలో ఎవరైనా ఆపినా, ఈ జపం చేస్తుంటే నాలుగు చేసా మధ్యలో ఎవరు ఆపారు అనుకోండి, మళ్ళీ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న గ్లాస్ ప్లేట్లో నీళ్లు పోయండి. ఆ జపతీర్థం మీరే కాదు మీ కుటుంబ సభ్యులంతా కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు మీరు ప్రారంభించేటప్పుడే మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ ఇంట్లో వాళ్ళందరి పేర్లు చదవండి. వాళ్ళు ఎవరు చేయలేరు, వాళ్ళ బదులు మీరు చేయండి. రెండు రెండు మాలలు చేయండి, అందరికీ కూడా జపతీర్థం వస్తుంది కదా. దీని వలన ప్రతి ఒక్కళ్ళకు కూడా జాతకరీత్యా ఉన్న దోషములు అనేటువంటివి పోతాయి. ఇది క్లియర్గా చెప్తున్నాను. ఈ గ్రహణం పట్టేటువంటి కాలము ఎనిమిది యాభైకి ప్రారంభం అవుతుందని అంటే గంటన్నర ముందు ఏడున్నర కల్లా మీరు ప్రారంభించేసుకోండి. భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పటివరకు మేము చెప్పింది గోచార రీత్యా మాత్రమే చెప్పాం. పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుందిగా, నా జాతకం పూర్తిగా తెలవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా ఇస్తాం. ఈ నెల ఎవరైతే మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియోని మాకు పంపించండి, షేర్ చేసి. వీలైతే ఆ షేర్ చేసినటువంటి ఆ వీడియోలో క్లియర్గా నేను చెప్పిన ఈ విషయం అనేది ఉండాలి. ఉంటే వారికి కరుంగలి మాల కూడా ఇస్తా.
సేమ్ ఇదే అమౌంట్కి కరుంగలి మాల కూడా మీ యొక్క అడ్రస్ పంపిస్తే అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, వీలైనంత మందికి చెప్పండి. వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ఎలా చదవాలనే విషయాన్ని కింద ఇచ్చా, అలా చదవండి. ఉదాహరణకు ఇందాక మంత్రం చెప్పిన దాంట్లో చెప్పని మంత్రం ఇంకోటి ఉంది. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్యా మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః అన్నటువంటి మంత్రం. ఈ మంత్రం వల్ల ఏమిటంటే ప్రత్యేకంగా జాతక దోషములన్నీ కూడా పోతాయి. ఈ యొక్క గ్రహణకాల సమయం నందున్న దోషములు కూడా పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణకాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. గర్భిణీ స్త్రీలు కూడా అనవసరమైనటువంటి అపోహలకు పోకండమ్మా. దానాలు కూడా ఎలా చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఇచ్చాను, అవి దానంగా చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.